తిరుమలలో వెంకటేశ్వరస్వామికీ మొదటి నైవేద్యంగా పెరుగన్నం ఒక మట్టి కుండలోనే ఎందుకు పెడతారో మీకు తెలుసా? తిరుమల చుట్టుప్రక్కల ప్రాంతానికి రాజు అయిన తొండమాన్ చక్రవర్తి ఆయన ప్రతిరోజు స్వామివారిని బంగారు పుష్పములతో పూజించేవాడు. ఒకసారి స్వామివారి దగ్గర మట్టి పాత్రలు మరియు మట్టి పువ్వులు ఉండడం చూసి దాని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకోవాలి అనుకుంటాడు. అలిపిరి దగ్గరలో ఉండే భీమన్న అనే ఒక కుమ్మరివాడు రోజు స్వామివారికి అవసరమైన మట్టి పువ్వులు మరియు మట్టి పాత్రలు తయారు చేసి అవి తానే స్వయంగా రోజు కొండ మీదకు తీసుకువెళ్ళి స్వామివారికి ఇద్దాము అనుకుంటాడు. కానీ మరుసటి రోజుకి అవసరమైన పాత్రలు చెయ్యాలి కాబట్టి వేరే వాళ్ళ చేత పంపించేవాడు. అయితే ఒకసారి స్వయంగా వెంకటేశ్వర స్వామి భీమన్న వాకిట్లో ప్రత్యక్షమై నాకెంతో ఆకలేస్తుంది, ఏమైనా తినడానికి పెట్టు అని అడుగుతాడు. స్వామివారిని చూసిన పరవశంలో భీమన్న తను మట్టి కుండలో తింటున్న పెరుగన్నాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ పెరుగన్నాన్ని ఎంతో ఇష్టంగా శ్రీ వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తారు. ఇంకా అప్పటి నుండి ప్రతిరోజు వెంకటేశ్వర స్వామికి మొదటి నైవేద్యంగా పెరుగన్నాన్ని ఒక మట్టి కుండలోనే పెడతారు. ఇప్పటికీ తిరుమలలో ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. అందరూ ఒకసారి వెంకటేశ్వర స్వామిని తలుచుకుని గోవిందా గోవిందా అని చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.